Bapatla జిల్లా చీరాల గడియారస్థంభం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ మల్లెల బుల్లిబాబు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రాత్రి చీరాల గడియార స్తంభం సెంటర్లో ఉన్న పైలాన్ వద్ద మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు ఎన్టీఆర్ విగ్రహానికి ఆయన చిత్రపటం పెట్టి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఆయన ఏ పార్టీలో ఉన్నారో తెలుగుదేశం నుండి ప్రజారాజ్యం, ప్రజారాజ్యం నుండి వైసీపీ, వైసీపీ నుండి తెలుగుదేశం ఇలా పార్టీలు మారారు. మాజీ ఎమ్మెల్యే కరణం బలరాంతో చేపట్టాలని తిరిగారు. ఆయన కూడా ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపించలేదు, ఆ ఆలోచన రాలేదు. పాలేటి రామారావు వైసీపీ వైస్ చైర్మన్ కౌన్సిలర్లతో వచ్చి పైలాన్ వద్ద విగ్రహానికి శంకుస్థాపన చేస్తారా? ప్రజలు గెలిపించుకున్న శాసనసభ్యులు ఎంఎం కొండయ్య ఉన్నారు. ఈ కార్యక్రమంలో గొర్రెముచ్చు రాంబాబు, దళిత ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జులియాన్, పేర్లి రత్నం తదితరులు ఉన్నారు.
నమస్కారం. చీరాల మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ మల్లెల బుల్లిబాబు. మరి నిన్నటి రోజున చీరాల నియోజకవర్గంలో ప్రశాంతమైన ఈ చీరాల్లో ఒక అలజడికి గురి కాబోతున్నట్టుగా, ఒక అలజడి సృష్టించేదానికి, శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా మరి చీరాల నియోజకవర్గంలో కొన్ని రాజకీయ పార్టీలు, మరి ముఖ్యంగా వైసీపీ పార్టీ, అలాగే మరి పాలేటి రామారావు మరి ఏ పార్టీయో తెలీదు, మరి అనేకమైన పార్టీల్లో ఆయన అటు ఇటు దూకటం, రావటం, పోవటం అనేది చేస్తూ ఉంటాడు. ఆయనతో పాటు మరి నిన్నటి దినాన మరి వైస్ చైర్మన్ బనిగల జయశాన్ బాబు, మరి కొంతమంది వైసీపీ కౌన్సిలర్స్ వీరందరూ కూడా మరి ఒక అడ్మినిస్ట్రేషను, మున్సిపల్ కౌన్సిల్ అంటే అడ్మినిస్ట్రేషన్ నడిపించేవాళ్ళు, వాళ్ళు గుడ్డితనంగా చీరాల నియోజకవర్గంలో ఒకే రోజు మరి ఒకే అంశాన్ని రెండు సార్లుగా పెట్టి ఒకే విగ్రహాన్ని రెండు చోట్ల ప్రపోజ్ చేయడం జరిగింది. మరి దాని మీద ఒక చర్చ జరగకుండా మున్సిపాలిటీలో మరి ఎక్కడ ఆ విగ్రహం పెట్టాలి అని ఒక సరైన తీర్మానం లేకుండా మరి గడియార స్తంభం సెంటర్లో ఒకటి, మరి ముక్కోణం పార్క్ సెంటర్లో ఒకటి అని రెండు తీర్మానం పెట్టడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే గారు ఎంఎం కొండయ్య గారు ఉన్నారు. మరి ఆయన ఆధ్వర్యంలో ఒక ప్రపోజల్ కౌన్సిల్లో ఉందని మాకు తెలియవచ్చింది. మరి దానికి ఈ కౌన్సిల్ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఆయన నియోజకవర్గం ఎమ్మెల్యే కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళదే ఉంటుంది. కాకపోతే ఇక్కడ స్వార్థ రాజకీయాలుగా మరి ఎన్టీ రామారావు విగ్రహాన్ని వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు పెట్టాలని ఎందుకు ఆలోచన చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. మరి మొన్న చూస్తే 2024లో 2019 నుంచి 24 తెలుగుదేశం పార్టీ చీరాల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న కర్ణం బలరామకృష్ణమూర్తి గారు, మరి ఆయన అనుచర వర్గమైనటువంటి ఈ మున్సిపల్ వైస్ చైర్మన్, ఈ మున్సిపల్ కౌన్సిలర్స్ వీరందరూ కూడా అప్పుడు రాలేదా మీకు ఈ ఆలోచన ఎన్టీ రామారావు విగ్రహం చీరాల నియోజకవర్గంలో పెట్టాలని? ఏ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంకనాగటానికి పోయారా? ఆయనకి తెలిస్తే మీకు నెత్తి మీద ముట్టుతాడనా? ఏ అంత భయం? అధికార దోహం కోసం వెళ్లిపోయి ఎన్టీ రామారావు గారిని మర్చిపోయి ఈ రోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, చీరాల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళు పెట్టుకుంటారయ్యా ఆయన విగ్రహం. మీరెవరు? మీకేం పని? శాంతి భద్రతలకి విఘాతం కలిగించేదానికి ఆ రోజు లేదా పాలేటి రామారావుకి? ఆ రోజు పాలేటి రామారావు గారు కర్ణం బలరామకృష్ణమూర్తి గారి దగ్గర ఉన్నాడు కదా, ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కదా. మరి మీ ఇరువురికి ఆలోచన అప్పుడు రాలేదా చీరాల నియోజకవర్గంలో? మరి అదే రోజు మీరు అధికారంలో ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, మరి ఆ రోజు ఎన్టీ రామారావు విగ్రహం మీరు పెట్టవచ్చు కదా. పాలేటి రామారావు గారు, కర్ణం బలరామకృష్ణమూర్తి గారు, నువ్వు ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గంలో ఎన్టీ రామారావు విగ్రహం నేను శంకుస్థాపన చేయలేదంటే నువ్వు ఆ పార్టీకి ఏమాత్రం గౌరవించావు? నువ్వు ఆ పార్టీకి ఏమాత్రం విధేయతగా ఉన్నావు? ఈ రోజు నీకు సంబంధించిన నువ్వు వైసీపీలో చేరి వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లు కొంతమంది ఉంటే ఆ కౌన్సిలర్ల చేత ఈ రోజు నువ్వు ఎన్టీ రామారావు విగ్రహాన్ని ప్రపోజ్ పెడతారా? ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే గారు పెడతారు, ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ఒక బీసీ ఎమ్మెల్యేగా ఉంటే మీ అగ్రకులాలు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఆయన మీద మీ అగ్రవర్ణాల యొక్క పెత్తనం ఇంకా కొనసాగిస్తున్నారు. అవి చల్లం. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఎన్నుకున్నారు ఎంఎం కొండయ్య ఎమ్మెల్యే గారిని తెలుగుదేశం పార్టీ తరఫున. అయ్యా పెద్దలకి నేను సభాముఖంగా తెలియపరుస్తున్నా ఈ ప్రెస్ మీట్ ద్వారా, చీరాల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తున్నారు వైసీపీ కౌన్సిలర్లు, YCP municipal vice chairman, అలాగే పాలేటి రామారావు. పాలేటి రామారావు గారు మీరు ఏ పార్టీ అండి? ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ కదా, మరి మీరు వైసీపీ కౌన్సిలర్లతో మీరు శంకుస్థాపనకి ఎందుకు వచ్చారండి? తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకొని రారా? లేదు మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి చేసుకోవచ్చు కదా. అంటే ఒక బీసీ ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య గారి మీద అగ్రవర్ణాల్ని మళ్ళీ పాలేటి రామారావు నువ్వు తీసుకొచ్చి పెత్తనం చేయాలనుకుంటున్నావేమో, అవి చెల్లవికి. ఇక్కడ గడియార స్తంభం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ 32 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన కొణిజేటి రోశయ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నరు, ఈ రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా చేసి అక్కడ ఒక ఫైలాన్ వేస్తే మేము ఆ ఫైలాన్ దగ్గర మీరు.